గ్రాండ్ ఫినాలే ప్రారంభం కానుంది. దుబాయ్లో మధ్యాహ్నం రెండున్నరకి భారత్ న్యూజిలాండ్తో తలపడనుంది. నలుగురు స్పిన్నర్లతో భారత్ బరిలోకి దిగుతుంది. కుల్దీప్ బదులు బరిలోకి వాషింగ్టన్ సుందర్ దిగుతారని తెలుస్తుంది. ఇక ఈ మ్యాచ్ తర్వాత రోహిత్ శర్మ కీలక ప్రకటన వెలువరిస్తారని తెలుస్తుంది. భారత్ న్యూజిలాండ్ ఫైనల్ మ్యాచ్ పై ఉత్కంఠ కొనసాగుతుంది. రైట్, మరి కాసేపట్లో ఛాంపియన్స్ ట్రోఫీ గ్రాండ్ ఫినాలే ప్రారంభం కానుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, చెప్పండి, అందరూ ఎంతో ఎగ్జైట్ గా ఫీల్ అవుతున్నారు క్రికెట్ ఫ్యాన్స్, ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అని, దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
మరికొద్ది సేపట్లో దుబాయ్ వేదికగా ఇండియా న్యూజిలాండ్ సంబంధించిన ఫైనల్ మ్యాచ్ రెండున్నర గంటలకు కూడా ప్రారంభం కానుంది. ఎంతో చాలా ఉత్కంఠంగా ఈ యొక్క మ్యాచ్ ఎవరు గెలుస్తారని దానిపైన కూడా ఇప్పటికే పూజలు కూడా చేస్తున్నారు. ఇండియా గెలవాలంటూ కూడా యావత్తు ప్రపంచమంతా కూడా పూజలు కూడా నిర్వహిస్తున్నారు. ప్రతి రాష్ట్రాల్లో కూడా ఇండియా గెలవాలంటూ కూడా ప్రత్యేక పూజలు నిర్వహించిన సందర్భాలు కూడా మనం గమనించాము. అయితే యొక్క ఇండియాకి సంబంధించిన టీంను మనం చూసుకుంటే పూర్తిగా ప్రతి ఒక్క పర్ఫార్మెన్స్ కూడా, ప్రతి ఒక్క ప్లేయర్ పర్ఫార్మెన్స్ కూడా చాలా క్లియర్గా ఉంది. ఎందుకంటే అంతా కూడా ఈ యొక్క ఫామ్లో ఉన్నారు. ఒకవైపు రోహిత్ శర్మతో పాటు శుభ్మన్ గిల్ ఈ యొక్క ఓపెనింగ్ సంబంధించిన బ్యాట్స్మెన్గా ఉండగా second down, third down, fourth down దీనికి సంబంధించిన టాప్ ఆర్డర్స్ అంతా కూడా చాలా ఫామ్లో ఉన్నారు. అంతేకాకుండా మిడిల్ ఆర్డర్ సంబంధించి చూస్తే మాత్రము ఇటు ఆ యొక్క రోహిత్తో పాటు దీనికి సంబంధించి యొక్క మిడిల్ ఆర్డర్లో ఆ యొక్క కేఎల్ రాహుల్తో పాటు హార్దిక్ పాండ్యా దీనికి సంబంధించి పూర్తిగా వారు కూడా చాలా ఫామ్ లో ఉన్నారు ఫామ్ లో ఉన్నారు. మరోవైపు చూస్తే మాత్రం ఇందులో హార్దిక్ పాండ్యా చాలా కీలకంగా ఉంది. ఎందుకంటే ఒక ఆల్రౌండర్ గా ఉన్నారు బరిలో. దీనికి సంబంధించి ప్రతి మ్యాచ్ లో తన సంబంధించి కూడా పూర్తిగా సిక్స్లు కొట్టడం కావచ్చు, తన బౌలింగ్ లో ప్రధానంగా వికెట్లు కూడా తీయడం దీనికి సంబంధించి హార్దిక్ పాండ్యా కూడా చాలా ఫామ్ లో ఉన్నట్లుగా దీనికి సంబంధించి కూడా మనకు క్లియర్ గా తెలిసింది. మరోవైపు చూస్తే న్యూజిలాండ్ కూడా చాలా టఫ్ టీమ్ గా ఉంది. ఎందుకంటే విలియమ్సన్ కావచ్చు, దీనికి సంబంధించి రచిన్ రవీంద్ర కావచ్చు, ఈ యొక్క ఓపెనింగ్ సంబంధించిన నేపథ్యంలో వీరు చాలా ఫామ్ లో ఉన్నారు. వీరు కూడా చాలా భారీ స్కోర్ దిశగానే దీనికి సంబంధించి కూడా పూర్తిగా బ్యాటింగ్ నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా ఫిలిప్స్ సంబంధించిన నేపథ్యంలో ఒక్కసారిగా న్యూజిలాండ్ మాత్రము ఈ యొక్క శుభారంభం చాలా మంచిగా ఆరంభిస్తే మాత్రం ఫిలిప్స్ మాత్రం నెక్స్ట్ డౌన్ లో వచ్చిన నేపథ్యంలో చాలా భారీ స్కోరు కొట్టే దిశగా ఉంది. అయితే ఈ యొక్క దుబాయ్ వేదికగా చూస్తే మాత్రము ప్రధానంగా మనం ఇప్పటికే ఇక్కడ మూడు మ్యాచ్లు కూడా ఆడాము. మూడు మ్యాచ్లతో పాటు ఇంకొక మ్యాచ్ సెమీఫైనల్ కూడా ఇక్కడ ఆడాము. ఇక్కడ చూస్తే మాత్రము పూర్తిగా అన్ని మ్యాచ్ల్లో కూడా మన ఇండియానే పై చేయిగా సాధించింది. అయితే ఇప్పుడు ఈ యొక్క దుబాయ్ సంబంధించిన పిచ్ మనం చూసినట్లయితే ఒకవేళ మనం ఇండియా ఫస్ట్ బ్యాటింగ్ వస్తే మాత్రము రెండు వందల అరవై నుంచి రెండు వందల ఎనభై స్కోరు కొడితే మాత్రము అప్పుడు న్యూజిలాండ్ సెకండ్ బ్యాటింగ్ వస్తే చాలా టఫ్గా ఉంటుంది అనేది మాత్రం ప్రధానంగా మనం దుబాయ్ సంబంధించిన ఒక పిచ్ చూస్తే కూడా మనకు అర్థమవుతుంది. ఒకవేళ న్యూజిలాండ్ యొక్క టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంటే వాళ్ళు మాత్రము
పవన్, ఆల్రెడీ టాస్ గెలుచుకుంది ఇటు న్యూజిలాండ్. మనం మార్నింగ్ నుంచి అనుకున్నట్టు ఇటు రోహిత్ టాస్ ఓడిపోవడమే కలిసి వస్తుందా అనుకున్నారు. సో అనుకున్నట్టుగానే ఇటు న్యూజిలాండ్ మాత్రం టాస్ గెలుచుకుని బ్యాటింగ్ ఎంచుకున్నట్టుగా తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి? సో భారత్ కంపల్సరీ గెలుస్తుందని అనుకోవచ్చా?
అయితే ఖచ్చితంగా టాస్ పైన దీనికి సంబంధించి ముఖ్యంగా చాలా సార్లు అంటే ఇప్పటికే పదిహేను సార్లు ఒక రోహిత్ శర్మ టాస్ను ఓడిపోయారు దుబాయ్ వేదికకు సంబంధించి. ఈసారి కూడా టాస్ లక్కుగా కలిసి వస్తుందని చెప్పి అందరూ కూడా అనుకున్నారు. కానీ ఈసారి కూడా రోహిత్ శర్మ టాస్ను ఓడిపోయారు. ఓడిపోయిన నేపథ్యంలో న్యూజిలాండ్ బ్యాటింగ్ ఎంచుకుంది. అయితే బ్యాటింగ్ ఎంచుకున్న నేపథ్యంలో మొదటగా ఈ యొక్క యొక్క ఫాస్ట్ బౌలింగ్ కి యొక్క దుబాయ్ వేదికకు సంబంధించిన పిచ్ మాత్రం అనుకూలిస్తుంది. బాల్ స్వింగ్ కావచ్చు, బాల్ యొక్క దీనికి సంబంధించి పూర్తిగా యొక్క ఫేస్ కు సంబంధించి చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పి కూడా ఇప్పటికే మనము పిచ్కి సంబంధించిన పూర్తిగా దీనికి సంబంధించిన ఎంపైర్స్ తో పాటు యొక్క కామెంట్ కంట్రీలో కూడా మనం చూసిన నేపథ్యంలో ప్రధానంగా చూస్తే న్యూజిలాండ్ సంబంధించిన విషయంలో మాత్రము బ్యాటింగ్ ని మొదట పది ఓవర్లలో దాదాపు ఒక రెండు నుంచి మూడు వికెట్లు తీస్తే మాత్రము న్యూజిలాండ్ మనము చాలా తక్కువ స్కోర్లో కట్టడి చేయొచ్చు. ఒకవేళ పది ఓవర్లో కూడా ఒక్క వికెట్ కూడా తీయకపోతే మాత్రము వారు చాలా పెద్ద భారీ దిశగా స్కోర్ వెళ్లే అవకాశం కూడా ఉంటుంది. ఒకవేళ రెండు వందల అరవై నుంచి రెండు వందల ఎనభై కొట్టే అవకాశం ఉంటే న్యూజిలాండ్ అప్పుడు భారత్ యొక్క స్కోర్ని ఛేదించడంలో కూడా చాలా కష్టతరం అవుతుంది. అప్పుడు దీనికి సంబంధించి అక్కడ సెకండ్ టైం వారు బౌలింగ్ వచ్చిన నేపథ్యంలో వారికి కూడా పిచ్ చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా చూస్తే దుబాయ్ వేదిక స్పిన్ సంబంధించిన వారికి చాలా అనుకూల అనుకూలంగా ఉంటుందని చెప్పి ఇప్పటికే దీనికి సంబంధించి యొక్క పిచ్ కామెంటేటర్స్ కూడా చెప్పిన పరిస్థితి చూస్తున్నాము. పిచ్ మాత్రం ప్రధానంగా మాత్రము భారీ స్కోర్ దిశగా వెళ్లేందుకు లేదు, కేవలం ఒక స్పీడ్ బౌలింగ్ కావచ్చు, స్పిన్ బౌలింగ్ మాత్రం అనుకూలంగా ఉంటుందని చెప్పి కూడా మాకు ప్రధానంగా ఢిల్లీకి యొక్క దుబాయ్కి సంబంధించిన పిచ్ చూస్తే మనకు అర్థమవుతుంది.
రైట్ పవన్, మొత్తానికైతే అందరూ భారత్ గెలవాలని, టీమిండియా గెలవాలని అనుకుంటున్నారు. అలాగే ఎప్పుడైతే అంటే ఇదివరకు జరిగిన మ్యాచ్లలో రోహిత్ టాస్ ఓడిపోయిన మ్యాచ్లన్నీ భారత్ గెలిచింది. సో ఈసారి కూడా అదే జరగబోతుందని అయితే అందరిలో ఒక ఉత్కంఠ అయితే నెలకొంది. సో మరి అంటే న్యూజిలాండ్ ఎదుర్కోవడానికి భారత్ ఇంకా ఎలాంటి వ్యూహం చేస్తుంది?
అయితే ప్రధానంగా చూస్తే న్యూజిలాండ్కి సంబంధించిన ప్రతి ప్లేయరు వారికి ఒక వీక్నెస్ పాయింట్ ఎక్కడ ఉంది, ఏ బాల్కి అయితే వారు షార్ట్ కొట్టి అవుట్ అవుతారు, ఏ బాల్ని ఏ ఎంత బాగా ఆడతారు అనేది మాత్రము ఇప్పటికే ఇండియా ఒక ప్రణాళిక కూడా రూపొందించుకుంది. అయితే ఇటు విలియమ్సన్ సంబంధించి చూస్తే మాత్రము ప్రధానంగా తొందరగా అవుట్ చేయాలి. అంతేకాకుండా రచిన్ రవీంద్ర అతను కూడా చాలా ఫామ్లో ఉన్నారు. అతనికి సంబంధించి కొద్దిగా ఇండియా స్పిన్ని ఆడాలంటే కూడా రచిన్ రవీంద్రకు కొంచెం కష్టతరం అవుతుంది. ఎందుకంటే ఇక దీనికి సంబంధించి ఇండియా స్పిన్ అతను అర్థం చేసుకునే లోపే దీనికి సంబంధించి వివిధ రకాలుగా యొక్క స్పిన్కి సంబంధించి ఒక లెక్కటర్ కావచ్చు, అంతేకాకుండా యొక్క ఆఫ్ స్పిన్ కావచ్చు, ఇన్ స్పిన్ కావచ్చు, బాల్ స్పిన్ కావడం కావచ్చు, అంతేకాకుండా వీటన్నిటిని కూడా రచిన్ రవీంద్ర అర్థం చేసుకునే లోపే అతన్ని అవుట్ చేసే అవకాశం ఉంటుందని చెప్పి కూడా ఇప్పటికే దీనికి సంబంధించి ఇండియాకి సంబంధించిన స్పిన్నర్ స్పిన్ బౌలర్స్ అంతా కూడా దీనిపైన ఒక ప్రణాళిక కూడా రూపొందించుకున్నారు. అంతేకాకుండా ఇందులో ప్రధానంగా స్పిన్ బౌలింగ్లో వరుణ్ చక్రవర్తి మాత్రము ప్రతి మ్యాచ్లో తనదైన శైలిలో వికెట్లు కూడా తీస్తున్నారు. చాలా మ్యాచ్లో పూర్తిగా దీనికి సంబంధించి అతను ఎప్పుడైతే వికెట్ తీస్తారో అప్పుడు మ్యాచ్ పూర్తిగా టర్న్ అవుతుంది మన ఇండియా వైపు. అలాంటి వికెట్లు కూడా ఈ యొక్క దీనికి సంబంధించిన ఆ యొక్క చక్రవర్తి కూడా తీసిన పరిస్థితి చూస్తున్నాం. అలాంటి యొక్క వరుణ్ చక్రవర్తి యొక్క ఫైనల్లో మాత్రం తన ప్రతాపం చూపించాలి, తన స్పిన్ మాయాజాలము చూపించాలని చెప్పి కూడా ప్రతి ప్లేయర్స్ కూడా అనుకున్న పరిస్థితి చూస్తున్నాము. మరోవైపు షమి కూడా ఒక ఫాస్ట్ బౌలింగ్ లో షమి తనదైన శైలిలో ఇప్పటికే చాలా వికెట్లు కూడా తీస్తున్నారు. ఆయన బాల్ టు బాల్ దీనికి సంబంధించి వికెట్ టు బాల్ వేస్తారు కాబట్టి ఒక్కసారి బాల్ మిస్ అయితే వికెట్ ఖచ్చితంగా వస్తుంది అనేది మాత్రము ప్రధానంగా తెలుస్తుంది. ఎందుకంటే లైన్ అండ్ లెంత్ బౌలింగ్ లో దీనికి సంబంధించిన షమి చాలా పూర్తిగా ఉంటుంది. తను గతంలో మ్యాచ్ లో చూస్తే కూడా వికెట్ టు బాల్ వేస్తాడు, లైన్ అండ్ లెంత్ వేస్తాడు, బాల్ కూడా ఒక్కొక్కసారి స్పీడ్ బాల్ వేస్తారు, మరోవైపు యొక్క బ్యాటర్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఒక్కోసారి ఆ స్లో బాల్ కూడా వేస్తారు. ఇలాంటి యొక్క పూర్తిగా దీనికి సంబంధించి వ్యూహాలతో ఇండియా ఇప్పటికే రంగంలోకి దిగింది. అయితే మరికొద్ది సేపట్లో కూడా ఈ యొక్క మ్యాచ్ కూడా ప్రారంభమైన నేపథ్యంలో మరి ఒక పది ఓవర్లోనే దీనికి సంబంధించి ఒక రెండు నుంచి మూడు వికెట్లు తీస్తే మాత్రము ఈ యొక్క న్యూజిలాండ్ మాత్రం చాలా తక్కువ స్కోర్లో కట్టడి చేసే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
పవన్, అలాగే ఇటు కుల్దీప్ ప్లేస్ లో వాషింగ్టన్ సుందర్ ని తీసుకున్నట్టుగా తెలుస్తుంది. మరి ఎంతవరకు కలిసి వచ్చే ఛాన్స్ ఉంది మనకి?
అయితే కుల్దీప్ స్థానంలో వాషింగ్టన్ తీసుకురావడానికి కూడా ఒక కారణం ఉంది. ఎందుకంటే న్యూజిలాండ్లో లెఫ్ట్ హ్యాండర్ బ్యాట్స్మెన్స్ ఉన్నారు కాబట్టి ఇక్కడ రైట్ హ్యాండ్ సంబంధించిన బ్యాట్స్మెన్ ఒక బౌలర్తో వేస్తే మాత్రం కొద్దిగా కన్ఫ్యూజింగ్ ఉంటుంది. అప్పుడు యొక్క దీనికి సంబంధించి కుల్దీప్ యాదవ్ను అందుకే ప్రధానంగా ఈ యొక్క ఆ కుల్దీప్ యాదవ్ కూడా తీసుకు కుల్దీప్ యాదవ్ ప్లేస్లో వాషింగ్టన్ సుందర్ని తీసుకొచ్చిన తెలుస్తుంది. అయితే వాషింగ్టన్ సుందర్ సంబంధించిన బౌలింగ్ దుబాయ్ పిచ్ లో కూడా పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే వాషింగ్టన్ సుందర్ వేసిన ప్రతి ఒక్క బాల్ కూడా చాలా స్పిన్ అవుతుంది. ఒక బాలర్ని కూడా కొంత గందరగోళ అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి బాల్ స్వింగ్ కావడము, ఒక్కొక్కసారి వికెట్ కి వెళ్ళడము, అప్పుడు ఎల్బీడబ్ల్యూ కూడా అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇందులో దీనికి సంబంధించిన వాషింగ్టన్ సుందర్ కూడా ఇదే తరహాలోనే ఇదే ఫార్మాట్ లో కూడా ముందస్తు ప్రణాళిక ప్రకారమే యొక్క కుల్దీప్ సంబంధించిన స్థానంలో వాషింగ్టన్ సుందర్ కూడా తీసుకొచ్చే తీసుకొచ్చారని చెప్పి కూడా తెలుస్తుంది. ప్రధానంగా చూస్తే ఇండియా సంబంధించిన బౌలింగ్ లైనప్ కావచ్చు, మరోవైపు యొక్క బ్యాటింగ్ లైనప్ కావచ్చు, పూర్తిగా దీనికి సంబంధించిన అన్ని విభాగాల్లో కూడా దాదాపు పూర్తిగా ఒక యాక్షన్ ప్లాన్ తోనే కూడా ఇక్కడికి వచ్చారు. ఎందుకంటే ఒక గతంలో కూడా ఛాంపియన్ ట్రోఫీలో న్యూజిలాండ్ గెలిచింది, ఈసారి మాత్రం ఇండియా గెలవాలని చెప్పి కూడా ప్రధానంగా ప్రతి ప్లేయర్ ఇప్పటికే ఫామ్ లో ఉన్నారు. కాబట్టి ఆ ఫామ్ ను కూడా ఈ యొక్క మ్యాచ్ లో ముందుకు వెళ్తే మాత్రము ఇండియా కప్పు కంపల్సరీగా గెలుస్తుంది. ఒక కప్పు గెలిచిన నేపథ్యంలో కూడా దాని తర్వాత రోహిత్ శర్మ ఒక కీలక ప్రకటన చేసే అవకాశం కూడా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క వన్డే ఫార్మాట్ కూడా రిటైర్మెంట్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పి కొంత ఊహాగానాలు వినిపిస్తున్న నేపథ్యంలో ప్రధానంగా ఈ యొక్క మ్యాచ్ అనంతరము ఇండియా గెలిస్తే రోహిత్ శర్మ ఇలాంటి ప్రకటన చేస్తారని చెప్పి కూడా చాలా యావత్తు యొక్క క్రికెట్ అభిమానులు కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి కూడా ఉంది.
Right, thank you Pawan. M L A quota M L C అభ్యర్థుల ఎంపిక కాంగ్రెస్ లో కొలిక్కి వస్తుంది. C M Revanth Reddy, deputy C M Bhatti, P C C chief మంత్రి ఉత్తమ్తో ఏఐసీసీ పెద్దలు మాట్లాడినట్టుగా తెలుస్తుంది. ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో తెలంగాణ కాంగ్రెస్ నేతల జూమ్ మీటింగ్ కాసేపట్లో హైకమాండ్ కు కూడా నివేదిక ఇవ్వనున్నారు మీనాక్షి నటరాజన్. సిపిఐకి ఒక సీటు ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. మిగిలిన మూడు సీట్లలో అభ్యర్థుల ఎంపికకు సామాజిక సమీకరణాల కూర్పు చేస్తున్నారు. ఎస్సీ ఎస్టీలకు ఒక్కొక్కటి, బీసీ లేదా ఓసీకి సీటు కేటాయించే అవకాశం ఉంది. ఇక ఎస్సీ కోటాలో అద్దంకి దయాకర్, రాచమల్ల సిద్దేశ్వర్ పేర్లను నేతలు పరిశీలిస్తున్నారు. ఎస్టీ కోటాలో శంకర్ నాయక్, నెహ్రూ నాయక్ పేర్లు పరిశీలించనున్నారు. ఓసీ కోటాలో జట్టి కుసుమకుమార్, గాంధీ భవన్ ఇన్ఛార్జ్ కుమార్ రావు రేసులో ఉన్నారు. గత ఎన్నికల్లో పోటీ చేసిన వారికి ఎమ్మెల్సీకి అవకాశాలు దక్కడం లేదని తెలుస్తుంది. కార్పొరేషన్ చైర్మన్ పదవులు ఉన్న వారికి కూడా అవకాశం లేదని తెలుస్తోంది.
రైట్, ఇక ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక అన్నది కాంగ్రెస్ లో కొలికి వచ్చినట్టుగా తెలుస్తుంది. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, ఆల్రెడీ ఇప్పటికే ఏఐసీసీ నేతలతో మాట్లాడినట్టుగా తెలుస్తుంది. సార్, ఎవరెవరి పేర్లు మెయిన్ గా ప్రధానంగా వినిపిస్తున్నాయి, ఎవరికి ఇచ్చే ఛాన్స్ ఉంది?
సమాచారం అందుతుంది. ముఖ్యంగా సంఖ్యాబలాన్ని బట్టి చూస్తే మాత్రము ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే కోట అయితే సమాచారం అందుతుంది.
సైదులు,
ముఖ్యంగా సంఖ్యాబలాన్ని బట్టి చూస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీకి నాలుగు ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీలో ఎక్కువైపోయిందని కూడా చెప్పవచ్చు. సామాజిక సమీకరణాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఇప్పటికే పరిశీలనలో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీకి సంబంధించినటువంటి నేతలందరూ కూడా ఇప్పటికే cmrevanth reddy తోటి, అదేవిధంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్లతోటి ఏఐసిసి పెద్దలు కూడా మాట్లాడినట్టు కూడా మనకైతే సమాచారం అందుతుంది. ఇక మరి కాసేపట్లో కూడా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్తో కూడా కాసేపట్లో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ పెద్దలందరూ కూడా ఇటు జూమ్ మీటింగ్లో పాల్గొనబోతున్నారు. అయితే ఎవరికి ఇవ్వాలన్న దానిపైన కూడా క్లారిటీ కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఎస్సీ సామాజిక వర్గానికి చెందినట్టే చూస్తే మాత్రము ఇటు అద్దంకి దయాకరు, సిద్ధేశ్వర్ పేర్లు అయితే వినిపిస్తున్నాయి. అయితే గతం నుంచి కూడా అద్దంకి దయాకర్ పార్టీలో ఉన్నాడు కాబట్టి ఈసారి ఆయనకి ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా కొందరు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక వాళ్ళిద్దరి పేర్లు కూడా అంటే ఎస్సీ సామాజిక వర్గం నుంచి అద్దంకి దయాకరు, సిద్ధేశ్వర్లు పేర్లు కూడా కాంగ్రెస్ పార్టీ అయితే పరిశీలనలో పెట్టుకున్నది. మరి చూడాలి ప్రకటిస్తారా లేదా అనేది కూడా తెలియాల్సింది. మొత్తం అయితే నాలుగు ఎమ్మెల్సీ స్థానాలు దక్కే అవకాశం ఉన్న నేపథ్యంలో, ఎందుకంటే పొత్తులో భాగంగా ఆనాడు ఎన్నికల సమయంలో కూడా సిపిఐకి హామీ కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఒక ఎమ్మెల్యే అదేవిధంగా ఒక ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పేసి ఎన్నికల శాసనసభ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన నేపథ్యంలో సో ఇక వాళ్ళు కూడా ఇప్పుడు ఖచ్చితంగా ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో సో సిపిఐ నుంచి కూడా ఎవరి పేరు ప్రతిపాదన ఎవరికి ఇస్తారో తెలియదు కానీ సో వాళ్ళ సిపిఐ నుంచి కూడా ప్రతిపాదన భాగంగా వాళ్ళ పేర్లు కూడా పరిశీలనలో ఉన్నాయి. సో వారికి కూడా ఒక స్థానం అయితే కేటాయించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక మిగిలిన మూడు స్థానాలకు సంబంధించి మాత్రం విపరీతమైన డిమాండ్ కనిపిస్తుంది. ఇక ఆ ఓసీ సామాజిక వర్గం నుంచి చెందితే మాత్రము ఏం నరేందర్ రెడ్డి పేరు ప్రధానంగా ప్రస్తావనకు వస్తుంది. ఎందుకంటే ఈయన సీఎం రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా ఉన్నాడు, సలహాదారుడుగా కూడా పనిచేస్తున్నారు కాబట్టి ఏం నరేందర్ రెడ్డి పేరు తెరపైకి వస్తుంది. సో ఇక ఇప్పటికే అనేక మంతనాలు కూడా ఏఐసిసి పెద్దలతోటి రేవంత్ రెడ్డి జరిపినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక జట్టి కుసుమకుమార్ ఈయన సంబంధించి కూడా ఇప్పటికే జగ్గారెడ్డి కూడా సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. ఖచ్చితంగా ఈసారి కుసుమ కుమార్కి అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి కుసుమ కుమార్కి ఇవ్వడం వల్ల ఖచ్చితంగా గ్రేటర్ హైదరాబాద్లో పార్టీకి బలం చేకూరుతుంది. జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా అది మనకి కలిసి వచ్చే అవకాశం ఉంటున్నట్టుగా కూడా జగ్గారెడ్డి చెప్తున్నారు. ఇప్పటికే జగ్గారెడ్డి కూడా ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీలో కూడా ఏఐసిసి పెద్దలతోటి ఆయన కలుస్తున్నారు. ఓసీ సామాజిక వర్గాలకు తీసుకుంటే మాత్రము ఖచ్చితంగా ఇటు కుసుమ కుమార్కి అవకాశం ఇవ్వాలని కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఎస్టీ సామాజిక వర్గం నుంచి మాత్రం ఇద్దరు పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఇటు నల్గొండ జిల్లాకు చెందినటువంటి, అంటే ప్రస్తుతానికి నల్గొండలో డిస్టిక్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి శంకర్ నాయక్ ఈయన జానారెడ్డికి అత్యంత సన్నిహితుడు. ఎందుకంటే జానారెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీలో చాలా కీలక నేత, చాలా సీనియర్ నేత కాబట్టి సో ఆయన కూడా ఈ పేరు ప్రస్తావనకు తీసుకొచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. ఎస్టీ సామాజిక వర్గానికి ఒకవేళ ఇవ్వాలనుకుంటే మాత్రం శంకర్ నాయక్కి ఇవ్వాలని చెప్పేసి ప్రతిపాదన పెట్టినట్టుగా కూడా తెలుస్తుంది. సో దానిలో భాగంగా శంకర్ నాయక్ పేరు, అదేవిధంగా నెహ్రూ నాయకుల పేర్లు కూడా కాంగ్రెస్ పార్టీ అయితే పరిశీలనలో భాగంగా పెట్టుకుంది. అయితే ఈ రోజు సాయంత్రం కల్లా ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సిపిఐకి మాత్రం ఒక స్థానం కేటాయిస్తే మాత్రం మిగిలిన మూడు స్థానాలకు సంబంధించి ఖచ్చితంగా మరి కాసేపట్లో ఎస్సీ సామాజిక వర్గం నుంచి ఒకరు, అదేవిధంగా ఎస్టీ సామాజిక వర్గం నుంచి మరొకరు, అదేవిధంగా ఓసీ సామాజిక వర్గం నుంచి ఇంకొకరు పేర్లు పరిశీలనలో ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి సో క్లారిటీ కూడా కాసేపట్లో వస్తుందని చెప్తున్నారు. ఇప్పటికే అనేక మంది ఆశాహులు కూడా కాంగ్రెస్ పార్టీలో ఎక్కువగా ఉన్నారు కాబట్టి వారి పేర్లన్నీ కూడా పరిశీలనలో ఉన్నాయి. అయితే ఎమ్మెల్యేగా పోటీ చేసి ఎవరైతే ఓడిపోతారో వారికి ఈసారి అవకాశం లేదు అన్నట్టుగా కూడా చెప్పినట్టుగా కూడా మనకైతే సమాచారం. దానిలో భాగంగా ఇక ఎవరైతే కార్పొరేషన్ చైర్మన్లు అనుభవించారో వారికి కూడా అవకాశం లేదన్నట్టుగా కూడా తెలుస్తుంది. సో దానిలో భాగంగా సమీకరణాలన్నింటిని కూడా పరిశీలించిన తర్వాత ఏఐసిసి పెద్దలతో ఇప్పటికే అనేక సార్లు cmrevanth reddy, అదేవిధంగా తెలంగాణ చెందినటువంటి మంత్రులందరూ కూడా ఆల్రెడీ వెళ్ళి కలిసి వచ్చారు కాబట్టి సో మరి కాసేపట్లో కూడా ఇటు cmrevanth reddy, మంత్రి దుద్దిల్లా శ్రీధర్బాబు కూడా ఢిల్లీ వెళ్తున్నారు. ఢిల్లీ వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి All India Congress Committee general secretary K C Venugopal తోటి భేటీ అవుతారు. భేటీ అయిన తర్వాత ఎవరి పేర్లు అయితే పరిశీలన ఉన్నాయో వారి పేర్లని ప్రధానంగా చర్చించిన తర్వాత ఫైనల్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది కాబట్టి సో ఎవరి పేర్లుని ఫైనల్ చేసినా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ అందరూ ఒక యూనిటీగా ఉండాలి తప్ప కొట్లాటలు చేసుకోవద్దు అనేది కూడా ఏఐసిసి నుంచి వస్తున్నటువంటి ఏఐసిసి నుంచి కూడా చెప్తున్నటువంటి సమాచారం అయితే అందుతుంది. ఎవరైతే ఆశావులు ఉన్నారో నిరాశకు గురైనా కూడా వారికి మరొకసారి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని చెప్పేసి ఇప్పటికే హామీ ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. దానిలో భాగంగా మరి ఇక సిపిఐకి ఒక స్థానం కేటాయిస్తే మాత్రం మిగిలిన మూడు స్థానాలు మాత్రం ఒకటి ఎస్సీ, ఎస్టీ, ఓసీ సామాజిక వర్గానికి మాత్రం ఇచ్చేందుకు కూడా తెలుస్తుంది. దానిలో భాగంగా ఎస్సీ సామాజిక వర్గం చూస్తే ఇంతకుముందు మనం చెప్పినట్టుగా అద్దంకి దయాకర్ పేరు ప్రధానంగా వినిపిస్తుంది. ఎస్టీ నుంచి మాత్రం శంకర్ నాయక్కి ఇవ్వాలని చెప్పేసి ఆల్రెడీ జానారెడ్డి కూడా cmrevanth reddy తోటి మొన్న జరిగినటువంటి లంచ్ సమావేశంలో కూడా ఇదే విషయాన్ని చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. దానిలో భాగంగా ఆయన కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నేత, డీసీసీ అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. ప్రస్తుతానికైతే నల్గొండ డీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి శంకర్ నాయక్ పేరు మాత్రం పరిశీలనలో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక OC సామాజిక వర్గం నుంచి మాత్రం ప్రధానంగా డిమాండ్ ఎక్కువగా ఉంది.
Right
ఇటు అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి ఏం నరేందర్ రెడ్డి రేవంత్ రెడ్డికి ఉంటారు కాబట్టి సో అతనికి ఇవ్వాలా లేకపోతే కుసుమ కుమార్కి ఇవ్వాలనేది కూడా కాసేపట్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఫైనల్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది.
right thank you Saidulu. T D P M L C అభ్యర్థుల ఎంపికపై కసరత్తు కొనసాగుతుంది. నిన్న సీఎం chandrababu, మంత్రి లోకేష్ అందుబాటులో లేకపోవడంతో అభ్యర్థుల ఎంపిక ఆలస్యమైంది. అన్ని సమీకరణాలను దృష్టిలో ఉంచుకొని ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సీఎం chandrababu, లోకేష్ ను ఆశావహులు కలుస్తున్నారు. ఇక రేపటితో నామినేషన్ గడువు ముగియనుందని తెలుస్తుంది. టీడీపీ ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికపై కసరత్తు కొనసాగుతోంది. నిన్న సీఎం chandrababu, మంత్రి లోకేష్ అందుబాటులో లేకపోవడంతో అభ్యర్థుల ఎంపిక ఆలస్యమైంది. అన్ని సమీకరణాలను దృష్టిలో ఉంచుకొని ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సీఎం chandrababu, లోకేష్ ను ఆశావహులు కలుస్తున్నారు. ఇక రేపటితో నామినేషన్ గడువు ముగియనుందని తెలుస్తోంది. టీడీపీ ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికపై అయితే కసరత్తు కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, చెప్పండి, రేపటితో నామినేషన్ అనేది ముగుస్తున్నట్టుగా తెలుస్తుంది. సో మరి ఇప్పటికైతే టీడీపీ ఇటు ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికపై అయితే కసరత్తు చేస్తుంది. ఇప్పటికే ఆశావహులు కూడా అటు సీఎం chandrababuను, లోకేష్ ని కలుస్తున్నట్టుగా తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి?
ఇప్పటికే అటు కూటమికి సంబంధించిన అభ్యర్థులు టీడీపీ ఎమ్మెల్సీ అభ్యర్థులు కొనసాగుతున్న కసరత్తుకు సంబంధించి అటు నిన్న సీఎం chandrababu, మంత్రి లోకేష్ అందుబాటులో లేకపోవడంతో అభ్యర్థుల ఎంపిక ఆలస్యమైంది. అయితే అన్ని సమీకరణాలను దృష్టిలో ఉంచుకుని తాజాగా ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక సంబంధించి సీఎం chandrababu, లోకేష్ ప్రస్తుతము అభ్యర్థులు కూడా కలుస్తున్న పరిస్థితి అయితే ఉంది. తమకి ఒక అవకాశం ఇవ్వాలంటూ కూడా వారికి వారికి సంబంధించిన అర్హతలన్నీ కూడా ఒక డాక్యుమెంట్ రూపంలో ఇస్తున్న పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ఐదు ఎమ్మెల్సీ స్థానాలకి సంబంధించి ఒకటి జనసేన కేటాయించగా ఇప్పటికే జనసేన తరపు నుంచి నాగబాబు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఇక మిగిలిన నాలుగు స్థానాలకి సంబంధించి టీడీపీ అభ్యర్థులకి కేటాయించనున్నారని కూడా కొంతమేర సమాచారం ఉంటుంది. ప్రస్తుతం ఖాళీ అయిన ఎమ్మెల్సీ స్థానాల్లో నలుగురు బీసీ, ఒక కాపు సామాజిక వర్గ నేతలు ఉన్న నేపథ్యంలో ఒక స్థానాన్ని జనసేన కోటాలో కాపు సామాజిక వర్గం ద్వారా భర్తీ చేసిన నేపథ్యంలో మిగిలిన నాలుగు స్థానాలు ఈసారి బీసీ ఎస్సీలకి ప్రాధాన్యం ఇవ్వాలని టీడీపీ అధిష్టానం భావిస్తున్నట్టు కూడా కొంతమేర తెలుస్తుంది. ఎమ్మెల్సీ సీట్ల ఖరారులో సీనియర్లకు ప్రాధాన్యత ఇస్తారా లేక జూనియర్లకి ప్రోత్సహిస్తారా అనేది కూడా కొంత చర్చ అయితే జరుగుతుంది. ఎందుకంటే మంత్రివర్గ కూర్పులో కూడా అధిక శాతం జూనియర్లకి ఈసారి అవకాశం కల్పించారు. మండలిలో రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా వైసీపీ ఆధిపత్యం కొనసాగుతున్న నేపథ్యంలో సీనియర్లకి బలంగా గళం వినిపించే వారికి అవకాశం ఇవ్వాలన్న పార్టీ పెద్దలు ప్రస్తుతం ఆలోచిస్తున్నట్టు కూడా కొంతమేర సమాచారం అందుతున్న నేపథ్యంలో వీరిలోనూ ప్రాంతాలు, సామాజిక వర్గాల వారీగా కసరత్తు చేసి అభ్యర్థుల్ని ఖరారు చేయనున్నారు. అయితే మరికొద్ది గంటల్లోనే అభ్యర్థులు ఖరారు చేసే అవకాశం కనిపిస్తుంది. అభ్యర్థుల ఎంపికలో ఇప్పటికే సీనియర్లకి అవకాశం ఇస్తే అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ నిర్ణయం మేరకు అప్పుడు సీట్లు త్యాగం చేసిన వారికి తొలి ప్రాధాన్యత కొంత ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాంటి వారిలో పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ కావచ్చు, దాంతో పాటు పూర్తి స్థాయిలో వర్మతో పాటు ఇటు దేవినేని ఉమ, కొమ్మాలపాటి శ్రీధర్, ప్రభాకర్ చౌదరి వంటి వారు కూడా ముఖ్యమైన నేతలు ప్రస్తుతము ఎమ్మెల్సీ సీట్స్ అయితే ఆశావాహులుగా ఉన్నారు. ఇక బీసీ కోటాలో బుద్ధా వెంకన్న, బీదా రవిచంద్ర, జంగా కృష్ణమూర్తి వంటి వారు కూడా ఈ ఎమ్మెల్సీ రేసులో ఉన్నారు. పూర్తి స్థాయిలో ప్రస్తుతము ఈ ఎమ్మెల్సీ అభ్యర్థులకు సంబంధించి ఒక పక్క ఇప్పటికే జనసేనకు ఒక సీటు కేటాయించిన నేపథ్యంలో ఇంకొక సీటు బీజేపీకి ఇస్తారా లేదా, ఒకవేళ బీజేపీకి ఇస్తే టీడీపీకి మూడు స్థానాలు ఉంటాయి, బీజేపీకి కేటాయించకపోతే నాలుగు స్థానాలు టీడీపీ నుంచి ఎమ్మెల్సీలు పోటీ చేసే అవకాశం కనబడుతుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే అటు పూర్తి స్థాయిలో బీసీ ఎస్సీ సామాజిక వర్గానికి ఈసారి పెద్దపీట వేసే విధంగా కూడా కనిపిస్తుంది. దానిలో ఇప్పటికే అనేక రకాలుగా సామాజిక వర్గాలు, అదేవిధంగా పూర్తి స్థాయిలో గతంలో ఎవరైతే ఆ సీట్లు కోల్పోయారో కేఎస్ జవహర్, అదేవిధంగా ఆ పీతల సుజాత, పరస రత్నం, ఇలా పూర్తి స్థాయిలో ఉన్న వాళ్ళందరినీ సంబంధించి కూడా ఇప్పటికే ఒక కసరత్తు అయితే కొనసాగించారు. అయితే మరికొద్ది గంటల్లోనే ఈ సీట్లకి సంబంధించి ఆ ప్రకటించే అవకాశం కనబడుతుంది. పూర్తి స్థాయిలో అన్ని క్షుణ్ణంగా పూర్తి స్థాయిలో పరిశీలించిన తర్వాత మరికొద్ది గంటల్లోనే ఈ ఎమ్మెల్సీలకు సంబంధించిన జాబితా ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. Shalini.
Right, thank you Kranti.